మన ఇంటి వరలక్ష్మి వ్రతం చూద్దాం రండి. శ్రావణ మాసం అంటే ఆడవారికి ఎంతో ఇష్టం కదండి. అయితే ఈ శ్రావణ మాసంలో మనందరం ప్రతి ఒక్కరింట్లో వరలక్ష్మి వ్రతం అలాగే వైభవలక్ష్మి వ్రతం అనేది కూడా ఆచరిస్తూ ఉంటాం కదండి. అలా మన ఇంట్లో మనకి తోచిన విధంగా మనం ఈ పూజని ఆచరించాలండి. ఇవి చేస్తేనే మనకి పూజ ఫలితం అనేది కలుగుతుంది, లేక మనం అట్టిగా మనకున్న దాంట్లో చేస్తే ఫలితం అనేది కలుగుతుంది అనుకోకూడదండి. ఎందుకంటే అమ్మవారిని ఎలా అయినా పూజిస్తే సరిపోతుందండి. ఎందుకంటే భక్తి శ్రద్ధలతో పూజిస్తే సరిపోతుందండి. అమ్మవారి యొక్క కృపా కటాక్ష అనేది మనపై ఉంటుందండి. నేనైతే నాకు తోచిన విధంగా నేను ఇంత సింపుల్గానే చేసుకుంటానండి. ఏది కూడా ఆర్భాటానికి పోను. ఎందుకంటే నేను చేసే పూజలో భక్తి శ్రద్ధలతో చేస్తానండి. నేనైతే ఇంత సింపుల్గానే చేసుకున్నానండి. ఎందుకంటే ఆర్భాటం లేకుండా చాలా చక్కగా అమ్మవారిని రూపాన్ని ప్రతిష్టాపన చేసుకొని అమ్మవారిని నేను భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆ విగ్రహంలో ప్రతిష్టాపన చేసుకొని భక్తి శ్రద్ధలతో పూజను అనేది ఆచరించానండి. పూజలో ముఖ్యంగా చెప్పాలంటే మంగళకరమైన మంగళసూత్రం అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలాగే మనకు వీలైనంత ప్రసాదం, వీలు కాని వారు ఒకటి చేసినా పర్వాలేదండి, సిర నైవేద్యం చేసినా పర్వాలేదు. నేను ఒక 5 రకాల ప్రసాదాలు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించానండి. ఇలా ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు చిన్నగానే ఆర్భటానికి వెళ్లకుండా చాలా చక్కగా అమ్మవారిని పూజించండి. అలాగే మనం వాయనం ఇస్తూ ఉంటాం కదండి. మొదటి వాయనం అమ్మవారికి ఇచ్చిన తర్వాతనే మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు ఎవరు ఏ స్వరూపంలో వస్తారో తెలియదు కాబట్టి, అమ్మవారే వస్తుందా అని తెలియదు కాబట్టి మన ఇంటికి వచ్చిన ముత్తైదులకి చాలా చక్కని ఆ వాయనం అనేది ఇవ్వాలండి. ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడు మన ఇంటికి వచ్చిన ముత్తైదులను అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కాబట్టి వారికి కాళ్ళకు పసుపు పెట్టి కంకణాలు కట్టి పసుపు కుంకుమ గంధంను పెట్టి అలాగే వారికి వాయనం అనేది ఇచ్చుకోవాలండి. వాయనం ఏమి ఇవ్వాలి అంటే 2 తమలపాకులు, ఒక అరటిపండు, అలాగే సోపు వక్కలు ఇవి కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే అమ్మవారికి సమర్పిస్తాం కాబట్టి ఖచ్చితంగా మనకు వచ్చిన ముత్తైదులకు ఇవి ఖచ్చితంగా ఇవ్వాలండి. వారికి కాళ్ళకు చక్కగా పాదాభివందనం చేసుకొని వాళ్ళ నుండి ఆశీర్వాదం అనేది తీసుకోవాలండి. ఎందుకంటే మన ఇంటికి వచ్చిన ముత్తైదుల్లో అమ్మవారు కూడా ఉండొచ్చు. అందుకే మనం చాలా మన ఇంటికి వచ్చిన ముత్తైదులను అతిథులుగా భావించి అతిథి మర్యాదలా చేసినట్టుగా మనం మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు ఆర్భాటంగా చేయకుండా మనం ఉన్న దాంట్లో వాయినం అనేది ఇచ్చుకోవాలండి. ఇలా చేసుకోండి, మీకున్న ఎలాంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయండి. ఖచ్చితంగా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై మీ ఇంటిపై కలుగుతుందండి.
స్త్రీ వైభవలక్ష్మి వ్రతం ప్రారంభించే ముందు ఈ శ్రీ యంత్రాన్ని భక్తి శ్రద్ధలతో
నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. మరి మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరింటి వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.